మీ కమ్యూనిటీ తరఫున చేయండి. రెండవది, ఇవాళ సమాజానికి కూడా ఒక అప్పీల్ చేయదలుచుకున్నా. ఇవాళ మందకృష్ణ మాదిగకు అందరం కూడా మద్దతు ఇవ్వాలి. ఆయన పోరాటము వాస్తవ రూపం దాల్చేదాకా ఆయన ఆయన ఎంబడి బాసటగా ఉండాలి. వాళ్ళు ఏ కులం మేధావులైనా, అగ్రకులాల మేధావులైనా, బహుజన మేధావులైనా, బహుజన కులాలైనా అందరూ కూడా కుల సంఘాలు కానీ, కుల సంఘ పెద్దలు కానీ, అధికారంలో ఉన్నవాళ్ళు కానీ, పదవులలో ఉన్నవాళ్ళు కానీ, అధికారులు కానీ, ఎవరైనా కూడా ఇవాళ న్యాయ న్యాయ పోరాటం అది ముప్పై ఏండ్ల పోరాటం, అది ఒకసారి వచ్చి భంగపడ్డ పోరాటం అది. కాబట్టి ఆ ఉద్యమానికి బాసటగా ఉండడం అనేది ఒక ప్రజాస్వామ్యవాదుల లక్షణం. వాళ్ళు పిలిస్తేనే పోయి మద్దతు ఇవ్వడం కాదు. ఇలా నన్ను ఎవరు పిలవలేదు, నేను వచ్చి మద్దతు ఇస్తున్నా. మీరు మాట్లాడమని పిలిచారు తప్ప మా మా మాట్లాడమని పిలిచారు, మద్దతు ఇవ్వమని పిలవలే కదా, మాట్లాడమని పిలిచారు.
నా నాకు చెప్పారు, నాకు మిమ్మల్ని విలువ అని నాకు చెప్పారు, బయట వాళ్ళు ఫోన్ చేశారు నాకు.
మీరు మీరు నేను మద్దతు ఇస్తానా లేదా కూడా మీకు చెప్పలే కదా.
అవును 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 మాట్లాడని పిలిచినాను. నాకు నాకు తెలియదు కూడా మీరేం మాట్లాడతారు.
నేనేమంటున్నా అంటే అందరికి అప్పీల్ చేస్తున్నా, యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కానీ, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా మందకృష్ణ మాదిగకు మద్దతు ఇస్తూ ఈ పోరాటం సక్సెస్ కావడానికి ఆయనకు హెల్ప్ చేయాలి. ఆయన ఒకటి వెయ్యి గొంతులు లక్ష డప్పులు అనేది ఒక స్లోగన్ ఇచ్చాడు.
అవునవును,
అది ఎప్పుడుందో కూడా నాకు తెలియదు. బట్ దానికి మద్దతుగా ప్రతి ఒక్కరు కూడా వాయిస్ ఇచ్చినట్టయితేనే వా వాళ్ళకు ఒక బలం చేకూరుతుంది. మనం అందరం రుణపడి ఉన్నాం మాదిగలకు, ఈ సమాజం మొత్తం. కాబట్టి ఆ రుణం ఏమిచ్చినా తీర్చుకోలేం వాళ్ళ రుణాన్ని. ఎందుకంటే తరతరాలుగా వేల సంవత్సరాలుగా వివక్షకు గురైన కులం అది. కేవలం చర్మవృత్తి చేసినంత మాత్రాన ఇంత ఘోరంగా అవమానపరచాల్సిన అవసరం లేదు వాళ్ళని. బట్ దానికి ఇవాళ మూల్యం చెల్లించమని నేను అడగా, రుణం తీర్చుకోమని అడుగుతా. ఈ సమాజం రుణపడి ఉంది మాదిగలకు. మన కాళ్ళ కింద రాళ్ళు ముళ్ళు గుర్చకుండా చెప్పులు చేసిన వాళ్ళు, మన చావుకు డప్పు చే డప్పు శబ్దాలు వినిపించిన వాళ్ళు, మన పెళ్ళికి కూడా వాళ్ళు ఏదో ఒక రకంగా మనకు సహకరించిన వాళ్ళు, చనిపోతే కాల్చడానికి ఎవడు ఉండని కాడ వాళ్ళు ఉన్నారు. పశువులు చచ్చిపోయి ఎక్కడ పడితే అక్కడ పడి ఉంటే మన కలరా రాకుండా మసూచి రాకుండా శుభ్రం చేసిన వాళ్ళు వాళ్ళు. ఎన్నైనా చెప్పొచ్చు వాళ్ళకి మనం ఎంత రుణపడి ఉన్నాము అనేది. మనం మనం ఇవాళ ఒక ఉన్నతమైన దశలో ఉన్నామంటే వాళ్ళ మీద అడుగుపెట్టి ఎక్కినాం, మనం పైకి వచ్చినాం. కాబట్టి అట్టడుగున ఉన్న వాళ్ళకి ఏం చేసినా తక్కువే. కాబట్టి రిజర్వేషన్ ఫలితాలు వాళ్ళకి అందాలి. మాలలు మాదిగల మధ్య ఏదైతే అసమానతలు ఉన్నాయో ఆ అసమానతలను అర్థం చేసుకొని వాళ్ళు కూడా ఎదగడానికి వాళ్ళకు స్నేహస్తాన్ని అందించాల్సిందిగా మాలలకు, మాల మేధావులకు, అదేవిధంగా వాళ్ళు చెప్పిన ఏదైతే ఏ గ్రూప్లో పెట్టాలన్న వాళ్ళకు ఏ గ్రూప్ అక్కర్లేదు, టాప్ ప్రియారిటీ ఇచ్చేటట్టుగా మనందరం కలిసి కొట్లాడదాం వాళ్ళ కోసం, ఉపకులాలకు.
ఉపకులాల కింద అట్ట మరీ కింద.